అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. వాసవి రైలు రాక కోసం ఆసక్తితో ఎదురు చూస్తుంది. ఆమె ఒడిలో 2 ఏళ్ల పాప ఉంది. చేతిలో ఓ సూట్ కేస్ మాత్రమే. అప్పుడప్పుడు ఆమె దృష్టి ప్లాట్ఫారం మీద చివరి వరకు ప్రసరిస్తుంది. ఎవరో వస్తారని ఎదురు చూస్తున్నట్లు ఉన్నాయి ఆమె చూపులు. కానీ ఎవరూ రాలేదు. అప్పుడే రైలు వచ్చి ఆగింది. ప్రయాణికులు హడావుడిగా తిరుగుతూ ఉన్నారు. వాసవి లేడీస్ కంపార్ట్మెంట్ వెతుక్కుని అందులోనికి పోయి కూర్చుంది. ఆ కంపార్ట్మెంటులో అంతగా రద్దీ లేదు. సూట్ కేస్ బెంచీ కింద పెట్టి ఇంకా కిటికీ గుండా దృష్టిని సారిస్తూనే ఉంది. రైలు చాలాసేపు అక్కడున్నా వాసవి ఎదురు చూస్తున్న వ్యక్తి రాలేదు. డీజిల్ ఇంజిన్ భయంకరంగా కూత కూసింది. రైలు కదిలింది. వాసవి బరువుగా ఓ నిట్టూర్పు విడిచింది. రైలు వేగాన్ని పుంజుకుంది. ఆమె ఆశించిన వ్యక్తి రాకపోయేసరికి ఆమెలోని ఆతృత సన్నగిల్లి పట్టుదల మరింత బిగుసుకుంది. ఇంతకీ ఆమె ఎదురుచూస్తున్న వ్యక్తి ఇంకెవరో కాదు, సాక్షాత్తు ఆమె భర్తే. వాసవి భర్త ఆనందరావు మంచివాడే. సహనం అతనికి మారు పేరు. సహధర్మచారిణి అంటే అతనికి వల్లమాలిన ప్రేమ, అనురాగమును. అయితే అతనిలో ఉండే చిన్న బలహీనత ఆత్మాభిమానం అధికం. ఇహపోతే వాసవి విషయం చెప్పుకోవాలంటే కలగొలుపుగా మసులే మంచి అమ్మాయే. భర్త అంటే గౌరవం, కానీ పట్టుదల అధికం. ఆమె మాట జరిగి తీరాలి, లేకుంటేనా చిక్కు వస్తుంది. ఆ రోజు ఆదివారం. ఆనందరావు న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. వాసవి అతనికి దగ్గరగా వచ్చింది. ఏమండి? ఏమిటి వాసవి? ఈరోజు ఉదయం ఆటకి సినిమాకి వెళ్తున్నానండి. వంట ముగించేసే వెళ్తాననుకోండి. మీరు కాస్త శ్రమ తీసుకుని వడ్డించుకుని ఆఫీసుకు వెళ్ళండి అందామె. ఎవరితో వెళ్తున్నావు? పక్కింటావిడితోనా? ఆమె కేసు చూస్తూ అడిగాడు ఆనందరావు. కాదండి, చివరింటావుడ కృష్ణవేణి లేదు ఆవిడితో. కృష్ణవేణి అంటే ఆనందరావుకి సద్భావం లేదు అంటే మరేమీ కాదు. ఆవిడికి అందరి విషయాలు అన్ని విషయాలు కావాలి. అన్నీ తెలుసుకున్నాక ఊరుకుంటుందా అంటే అదీ కాదు. తనకి తెలిసిన వాళ్ళందరికీ చాటుతుంది. అందుకే ఆ వీధిలో చాలామంది ఆమెతో పరిచయాన్ని తగ్గించుకున్నారు. అదే కారణం వల్ల ఆనందరావుకి ఇష్టం లేకపోయింది భార్య ఆవిడితో సినిమాకి వెళ్ళడం.
ఆవిడితో సినిమాలకి వెళ్ళొద్దని చెప్పాను కదా వాసవి, నా మాటల్ని పట్టించుకోవేం? సౌమ్యంగానే అన్నాడు. ఆవిడతో వెళ్తే తప్పేంటండి? ఆవిడ గుణం మంచిది కాదంటారా? ఎదురు ప్రశ్న వేసింది వాసవి. అలా అని నేను అనలేదే, మరెందుకు వెళ్ళొద్దంటున్నారు? ఆవిడ నోరు మంచిది కాదని అంతా అంటుంటారు, అందుకే. వాసవి మెల్లగా మందహాసం చేసింది. ఎవరో గిట్టని వాళ్ళు, అసూయపరులు అలా అంటారు లేద్దురు. ఆమె ఎంత కలగోల్పుగా మాట్లాడుతుందని అందామె. అయినా నేను చెబుతున్నాను కదా వద్దని, అయిష్టంగా అన్నాడు ఆనందరావు. వాసవి మొహంలో రంగులు మారాయి. ఆమె అహం దెబ్బతింది. అంటే నాకు ఏమాత్రం స్వతంత్రం లేదంటారా? నేను కేవలం మీ బానిసననా? ఉద్రిక్తతతో అంది. విస్తుపోయాడు ఆనందరావు. వాసవి తనని అపార్థం చేసుకుంటుందనుకున్నాడు. అర్థం లేనట్టు మాట్లాడకు వాసవి, ఏ విషయంలో నేను నిన్ను కాదన్నానని సూటిగా అన్నాడు. ఇలా వారి వాదన చినికి చినికి గాలివాన అయినట్టు పరాకాష్ఠనందుకుంది. ఫలితంగా పట్టుదలతో, అహంతో వాసవి అక్కగారింటికి బయలుదేరింది. ఆనందరావు ఉండమని బ్రతిమలాడలేదు. ఆయనకి ఆత్మగౌరవం ఉంది. ఉన్నపాటున బయలుదేరింది వాసవి. ఆనందరావు రైలు టికెట్టుకు డబ్బిచ్చాడు. అది అగ్ని మీద ఆజ్యం పోసినట్టయ్యి ఆ డబ్బుని విసిరికొట్టింది. ఆమె దగ్గర 200 ఉన్నాయని అతనికేం తెలుసు? ఆనందరావు మరేం అనలేదు. చంటిపాపని తీసుకుని స్టేషన్కి వచ్చేసింది. చివరి క్షణాల్లోనైనా భర్త స్టేషన్కి వచ్చి వెళ్ళొద్దని బ్రతిమిలాడతాడని ఆశించింది, ఎదురు చూసింది. కానీ అలా జరగలేదు. ఆమె పంతం మరింత పటిష్టమయ్యింది. రైలు రాజమండ్రిలో ఆగింది. కాఫీ తీసుకుంది వాసవి. చంటిపాపకి బిస్కెట్లు తీసుకుంది. అంతవరకు వాసవి మౌనాన్ని, ఆమె చేష్టల్ని తదేకంగా గమనిస్తుంది ఆ కంపార్ట్మెంటులోనే ఉన్న కాంతం. ఆమె పక్కనే వచ్చి కూర్చుంది. ఎందాక వెళ్తున్నావమ్మా? ప్రశ్నించింది కాంతం. విజయవాడండి. అక్కడ మీ ఆయన ఉంటున్నారా? కాదండి, మా అక్క ఉంటుంది. అలాగా, మీ ఆయన ఎక్కడుంటున్నారు? విశాఖలోనండి. ఉద్యోగం చేస్తున్నారా? అవునండి, పోర్టులో. మరి విశాఖలో మీ ఆయన నిన్ను సాగనంపటానికి రాలేదేవమ్మా? ఆ ప్రశ్నకి వాసవి కాంతం కేసి ఇబ్బందిగా చూసింది. తీరిక లేక ముక్తసరిగా సమాధానమిచ్చింది. కాంతం నవ్వింది. ఆమె పళ్ళు కిళ్ళీ అలవాటు వల్ల గామోసు కసబారి ఉన్నాయి. ఆమెకి 35 ఏళ్లుంటాయి. ఆమె మాటల్లో సౌమ్యత, ఎదుటివారిని ఆకట్టుకునే నేర్పు ఉన్నాయి. కానీ నవ్వులో మార్దవం లేదు. చూపులు కరకుగానే ఉన్నాయి. నేను నమ్మను. ఎందుకమ్మా అబద్ధం చెబుతావు? మీ ఆయనతో తగువుపడి వచ్చేస్తున్నావు, అవునా? ఏవో దివ్యశక్తులున్న వ్యక్తిలా కాంతం అలా అనేసరికి వాసవికి క్షణం నోటి మాట రాలేదు. ఎట్లా మీరు గ్రహించగలిగారండి? ఆమెని పరిశీలనగా చూస్తూ ప్రశ్నించింది. కాంతం మళ్ళీ మెల్లగా మందహాసం చేసింది. నేను ప్రతినిత్యం ఎంతో మందిని చూస్తుంటాను. వారితో మాట్లాడుతూ ఉంటాను. మొహం చూసి మనిషి మనస్తత్వాన్ని చెప్పేయగలను. నువ్వు విశాఖపట్నంలో రైలెక్కిన దగ్గర నుంచి నీ చేష్టలు, నీ ఆతృత, నీలోని భావాలు గమనిస్తూనే ఉన్నాను. అందుకే గ్రహించగలిగాను. మీ ఆయన నీతో గొడవ తెచ్చుకున్నాడు అంటే ఆయన వట్టి మూర్ఖుడనే చెప్పాలి. లేదా తెలివి తక్కువ వాడైనా అయ్యుండాలి. ఎందుకో తెలుసా? నీ అంతటి అందగత్తితో తగువు పడటమా? నిజానికి నీ అందానికి దాసోహం అవ్వాలి. నిన్ను పువ్వుల్లో పెట్టి పూజించాలి. అసలు నీలాంటి అపురూప సౌందర్యవతి బొంబాయి లాంటి నగరంలో ఉండి ఉంటే నీ జీవితమే మరో స్థాయిలో ఉండేది కదూ. కారుల్లో తిరిగేదానివి, పూల పాన్పుల్లో శయనించేదానివి. ఒకటేమిటి, ఆ జీవితం వర్ణాతీతంగా ఉండేది. వాసవికి ఆమె మాటల్లోని గూఢార్థం ఏం అర్థం కాలేదు. అంటే మీ ఉద్దేశ్యం? అమాయకంగా అడిగింది. కాంతం కాస్త తెప్పరిల్లింది. వాసవిలో ఆసక్తిని గమనించి తృప్తి పడింది. ఏముందమ్మా, నీలాంటి అందగత్తె బొంబాయి లాంటి నగరంలో ఉంటే ఎన్ని సినిమా ఛాన్సులు, ఎన్ని అడ్వర్టైజ్మెంట్ల ఆఫర్లు, డబ్బుకి కొదవే ఉండదు. డబ్బుతో పాటు పేరు ప్రతిష్టలు, జీవితం భోగభాగ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. అటువంటిది నువ్వీరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావంటే నిజంగా నాకే బాధాకరంగా ఉంది, గుక్క తిప్పుకోకుండా అంది కాంతం. ఆమె మాటల తీరు చూస్తుంటే కొద్దో గొప్పో చదువుకున్నట్టే కనిపిస్తుంది. మీరు బొంబాయిలో ఉంటున్నారా?
ఇనుమడించిన ఆసక్తితో అడిగింది వాసవి. ఆమెకి ఎందుకో కాంతం గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస కలిగింది. సర్వసాధారణంగా ఆడవాళ్లను మెప్పించాలంటే వాళ్ళ అందాన్ని తెగ పొగిడితే చాలు, ఐసైపోతారు. అదే జరిగింది వాసవి విషయంలోనూ. తనకి తెలియనిదేదో గొప్పతనం తనలో ఉందనిపించింది ఆమెకి. కాంతం మురిపంగా చిన్న నవ్వు నవ్వింది. అవునమ్మా, ఇప్పుడా ఎన్నేళ్ల నుంచో ఉంటున్నాను. మా ఆయన బొంబాయిలో ఓ పెద్ద స్టూడియోలో కెమెరామ్యాన్. ఈ మధ్యనే మాకు తెలిసిన ఓ కాకినాడ అమ్మాయిని తీసుకెళ్ళి మా ఆయన సినిమా ఛాన్స్ ఇప్పించారు. మరికొన్నాళ్లకి ఆమె ఓ పెద్ద స్టార్ అయ్యి కూర్చుంటుంది చూడు. ఇటువంటి అదృష్టాలు అవకాశాలు ప్రయత్నాల వల్ల రావమ్మా, హఠాత్తుగా అనుకోకుండా వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి అదృష్టమే నీకు పట్టిందేమో అనిపిస్తుంది. వాసవి క్షణం ఆలోచనలో పడింది. సినిమాలంటే ఆమెకి మొదట్నుంచి పిచ్చే. అందుకే కాంతం మాటలు ఆమెలో కొంత అలజడిని సృష్టించాయనే చెప్పాలి. కానీ భర్త ఒప్పుకుంటాడా? కానీ మా ఆయన ఒప్పుకోరండి బేలగా అంది వాసవి. కాంతం మళ్ళీ నవ్వింది. ఇంకా మీ ఆయన అంటావేంటమ్మా? నీ తెలివి తక్కువతనం కాకపోతే నువ్వు ఓసారి మీ ఆయనతో తగువు పడి ఇల్లు దాటావంటే అక్కడితో కథ ముగిసినట్టే. నీకు మళ్ళీ ఆ ఇంట్లో స్థానం ఉండదు. అదే ఉద్దేశంతో మీ ఆయన నిన్ను ఉండమని కూడా అన్నలేదు సరికదా, మర్యాద కోసమైనా స్టేషన్కి రాలేదు. నువ్వు వెళ్ళిపోవటమే అతను కోరుకున్నది. ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోతున్నావా? పరిస్థితిని భూతద్దంలో చూపించినట్లుగా వివరించింది కాంతం. వాసవి తెల్లమొహం వేసింది. ఆమె చెప్పినట్టే జరుగుతుందా? ఆమెకి కళ్ళు తిరిగినట్టయ్యాయి. తాను పంతంతో వచ్చేసింది. తనని తీసుకెళ్లటానికి ఆయన రాకపోతే తనే ఆత్మాభిమానాన్ని పట్టుదలని చంపుకుని ఆయన దగ్గరికి వెళ్ళవలసిందేనా? అప్పుడింకా తనకి మర్యాద ఏముంటుంది? తనెందుకు అంతగా దిగజారిపోవాలి? తనకి మాత్రం ఆత్మగౌరవం లేదు. కాంతం అన్నట్టు తనకి బొంబాయిలో సినిమా ఛాన్స్ వస్తే తన భవిష్యత్తే మారిపోతుందే. ఆ తలంపు ఓసారి వచ్చిందిగా. మళ్ళీ గుండెల్లో గుబులు, ఏదో భయం. ఆమె మనసు పరిపరి విధాల ఆలోచనల్ని సాగించింది. అయితే కాంతంగారు, మా ఆయన నన్ను మళ్ళీ ఇంటికి రానివ్వడంటారా? అయోమయంగా ప్రశ్నించింది.
కాంతం నేర్పుగా నవ్వింది. పిచ్చిదానా, నీకు ప్రపంచ జ్ఞానమే శూన్యంలా ఉంది. ఆడది ఇంట్లో నుంచి పట్టుదలతో బయటపడిందంటే ఆమె శీలం గురించి ఎన్నో శంకలు పుడతాయి భర్తకి. ఇహ లోకుల గురించి చెప్పనవసరం లేదు. కాకుల్లా పొడుస్తారు. నువ్వు నిజం చెప్పినా నమ్మరు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు అందరికీ తలంచాల్సిన అవసరం రావచ్చు. ఏ తప్పు చెయ్యని నువ్వు ఎందుకు తొలంచాలి? నీలో ఇంతటి అపురూప సౌందర్యం ఉండి కూడా ఎవరికైనా ఎందుకు దాసోహమవ్వాలి? నీకే వాళ్ళంతా దాసోహమనాలి. నువ్వు సినిమాల్లో చేరి పుష్కలంగా డబ్బు గడిస్తుంటే అప్పుడు నీ భర్తే కోరి వచ్చి నీ పంచన చేరుతాడు. నీ మంచిని కోరి చెప్తున్నాను, ఆలోచించు. వాసవి మళ్ళీ ఆలోచనలో పడింది. ఏం చెయ్యటమో ఆమె ఓ నిర్ణయానికి రాలేకపోతుంది. ఎందుకైనా మంచిది, అక్క సలహా తీసుకోవటం మంచిదేమోనన్న సదుద్దేశం ఆమెలో మొలకెత్తింది. నాకు సినిమాల్లో వేషాలు వెయ్యడమంటే సరదాగానే ఉందండి. అయితేనేం మా అక్క సలహా తీసుకోకుండా నేనే నిర్ణయానికి రాలేను. దానికి సినిమాలంటే మరీ పిచ్చి. ఈ విషయం చెబితే అదే కాదనదేమో ఉత్సాహంగానే అంది. కాంతం నిరుత్సాహపడింది. ఆమె మొహం మాలమయ్యింది. మీ అక్క సలహా తీసుకునేందుకు వ్యవధేది? నేను నేరుగా ఈ బండిలోనే వెళ్ళిపోవాలి కదా అంది కాంతం. అదీ నిజమే. కాంతం వెళ్ళిపోతే అట్లాంటి పరపతి గల వ్యక్తి తారసపడాలి కదా మళ్ళీ. కానీ కానీ తానుగా ఏ నిర్ణయాన్ని తీసుకోలేదు. తన శ్రేయోభిలాషి అక్కని అడగాల్సిందే అనుకుంది వాసవి. అలా అయితే నేనేం చెయ్యలేనండి. మా అక్కని అడగకుండా నేనే నిర్ణయాన్ని తీసుకోలేను. మీరో రోజు విజయవాడలో ఆగలేరా? నాకు అక్కడ బోల్డు పనులున్నాయమ్మా. ఎలాగా అని ఆలోచిస్తున్నాను. మరేం చేస్తారులేండి నిరుత్సాహంగా అంది వాసవి. కాంతంకి ఏమీ పాలుపోలేదు. ఎన్ని విధాల ప్రయత్నించినా వాసవిని తనకి అనుకూలంగా మార్చుకోవటం కష్టసాధ్యమే అనిపించింది. చివరి ప్రయత్నంగా తనే ఓ రోజు విజయవాడలో ఉండిపోవటం మంచిదనిపించింది. ఏమిటో వాసవి, నిన్ను చూస్తుంటే నిన్నెలాగైనా తారాపదంలోకి తీసుకుపోవాలనిపిస్తుంది. నువ్వేమో మొండు పట్టితో మీ అక్క సలహా తీసుకోవాలి అంటున్నావు. సరే, మరేం చేస్తాం? అలాగే. కానీ కానీ ఒక్క విషయం, ఆడవాళ్ల మనస్తత్వాలు చిత్రమైనవి. ఎంత అక్కా చెల్లెళ్ళైనా ఒకరు వృద్ధిలోకి వస్తారంటే మరొకరికి అసూయగా ఉంటుంది. ఇదే కారణం వల్ల మీ అక్క వద్దంటుందనుకో, అప్పుడేం చేస్తావు? సూటిగా వాసవి మొహంలోకి చూస్తూ అడిగింది. అప్పటి విషయం నాకు నేనుగా ఆలోచిస్తానులేండి. కాంతం బరువుగా ఓ నిశ్వాసం వదిలింది. సరే, నీ కోసం, నీ భవిష్యత్తు కోసం నేను ఈ ఒక్క రాత్రి విజయవాడలో ఉండిపోతానులే వాసవి. నిన్ను చూస్తుంటే సహాయం చేయాలనిపిస్తుంది. రేపు ఉదయం సరికల్లా ఏదో ఒక నిర్ణయానికొచ్చి నేరుగా వచ్చేసేయ్. నేను చెప్పిందంతా గుర్తుంచుకో. స్త్రీల వెయిటింగ్ రూంలో ఉంటాను. ఏం? అంది కాంతం. తనేదో వాసవి శ్రేయస్సుకే ఇదంతా చేస్తున్న భావన ఆమెలో కల్పిస్తూ. అలాగే లేండి. మరికొద్దిసేపట్లో రైలు విజయవాడ ప్లాట్ఫారం మీద ఆగింది గంభీరంగా. విద్యుత్ దీపాల వెలుతురులో ప్లాట్ఫారం కలకలలాడుతుంది. ఎక్కడ చూసినా ప్రయాణికులే. వాసవి హఠాత్తుగా ప్లాట్ఫారంపై అక్క వాసంతి, బావ మూర్తిని చూసి ఆశ్చర్యపోయింది వాళ్ళెందుకొచ్చారోనని. అక్కా అని కేక వేసింది. వాసంతి వాసవి కంఠస్వరాన్ని గుర్తుపట్టినట్టుగా ఆమె కేసి తిరిగి చూసింది. ఆమె మొహంలో ఆశ్చర్యం తొణికీసలాడింది. వాసంతి, మూర్తి వాసవి ఉన్న కంపార్ట్మెంట్ దగ్గరకు వచ్చారు. ఇదేమిటే అనుకోకుండా ఓ కార్డు ముక్కైనా రాయకుండా వచ్చావు? ప్రశ్నించింది వాసంతి. ఆనందరావు ఏడి? అడిగాడు మూర్తి. వాసవి అప్పటికే బండి దిగింది. అవన్నీ తర్వాత చెప్తానులేగాని మీరెలా వచ్చారేమిటి? మా వారు టెలిగ్రామ్ గాని ఇచ్చారా? తన అనుమానాన్ని నివృత్తి చేసుకునేందుకు ప్రశ్నించింది. అబ్బే, అటువంటిదేం లేదే. మా ఇంటి ప్రక్క వాళ్ళు మద్రాసు వెళ్తుంటేను వాళ్ళని సాగనంపటానికి ఇలా వచ్చాం. నీ సంగతేమిటి? అంది వాసంతి. తరువాత చెబుతాలే, మీరు వెళ్ళి వాళ్ళని ఎక్కించేసి రండి. ఇక్కడే ఉంటాను. ఫరవాలేదే, మీ బావగారు వెళ్ళి వస్తారులే, మనం ఇక్కడ ఉందాం అంటూ భర్తను పంపించింది వాసంతి. అంతవరకు అక్కడే ఉన్న కాంతం వాసవిని ఉద్దేశించి, నేను ఉంటానమ్మా వాసవి, నేను చెప్పింది గుర్తుంచుకో, నీ భవిష్యత్తు గురించి మర్చిపోకు, వస్తా అని చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాంతం. ఎవరే ఈవిడ? ఆసక్తిగా అడిగింది వాసంతి. ఇంటికి పద, చెప్తాను. అబ్బా, అన్నీ తర్వాత చెప్తానంటున్నావు, ఏమిటో అర్థం కాదు విసుగ్గా అంది వాసంతి. చెప్తానన్నానుగా అంటూ ప్రసంగాన్ని మార్చేసి మూర్తి వచ్చే వరకు గడిపేసింది. మూర్తి రానే వచ్చాడు. పోదామా అన్నాడు వస్తూనే. వాళ్ళకి చెప్పారా నేను రాలేకపోయానని? చెప్పాను, పద. బయలుదేరాడు వాసవి దగ్గర్నుంచి సూట్ కేస్ తీసుకుని. అతన్ని అనుసరించారు వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు. ఆ రాత్రి భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చున్నారు వాసంతి, మూర్తి, వాసవీను. అప్పుడు చెప్పింది వాసవి తనెందుకు వచ్చేసింది, రైల్లో కాంతం కలిసి ఏం సలహా ఇచ్చిందను. అంతా విన్నాక వాసంతి బాధగా నిట్టూర్పు విడిచింది. నీకు ఎన్నిసార్లు చెప్పినా అహాన్ని చంపుకోలేకపోతున్నావే వాసవి. నువ్వు చేసిన పని తప్పని నీకు అనిపించకపోవటం నీ తెలివి తక్కువతనానికి నిదర్శనం అంటూ మందలించింది వాసంతి. మూర్తి అందుకున్నాడు. అది సరేగాని వాసవి, బండిలో కలిసి నీకు బంగారు భవిష్యత్తును కల్పిస్తానని చెప్పిన ఆ కాంతం గురించి నీకేమీ అనుమానం కలుగలేదా ప్రశ్నించాడు. అనుమానమా? ఎందుకు బావా అనుమానం? అయోమయంగా అంది వాసవి. ఎందుకేమిటి? ఇటీవల ఎన్నో సంఘటనలు చదువుతున్నాం వార్తాపత్రికల్లో. నీకు గుర్తులేదా? ఆమె నీ మీద జాలపడి బొంబాయి తీసుకుపోయి సినిమా ఛాన్స్ ఇప్పిస్తానంటే నువ్వు నిజమని నమ్మేశావా? నిజం కాదా? తెల్లమొహం వేసింది వాసవి. ఎంత అమాయకురాలివి వాసవి, నీకు అహం ఉందే గాని ఆలోచన లేదు. ఎంత ప్రమాదం తప్పిందో తెలుసా? నీలో ఇన్ని ఆశలు రేకెత్తించి నిన్ను మభ్యపెట్టి బొంబాయి తీసుకుపోవాలనే ఆమె ప్రయత్నించింది. నువ్వు వెళ్ళి ఉంటే నిన్ను చిత్రసీమలో కాదు ప్రవేశపెట్టేది, వేశ్యగృహంలో. నీ అందాన్ని క్యాష్ చేసుకుంటారన్న మాట. ఆ సుమారు మూర్ఛపోయినంత పనయ్యింది వాసవికి. ఆమె మొహం స్వేదతో నిండింది. ఓసారి చీర కొంగుతో ముఖాన్ని ఒత్తుకుంది. ఎంత ఉపద్రవం తప్పిందో చూశావా వాసవి? ఏ దేవుడో నిన్ను పరోక్షంగా కాపాడాడు గాని నాతో సంప్రదించాలని వచ్చావు, లేకుంటే ఏం జరిగేదో. ఇదంతా ఎందుకు జరిగిందంటావు? నువ్వు మీ ఆయనతో కయ్యం పెట్టుకుని విడిపోయి వచ్చేసిన నీ తెలివి తక్కువతనాన్ని అదో బలహీనతగా తీసుకుందామే.
ఆ క్షణంలో నీ అదృష్టం బావుండి ఆ పాటి విచక్షణా జ్ఞానం పొడచూపింది. నీలో అహం ఎటువంటి అనర్థం తెస్తుందో ఇప్పటికైనా ఆలోచించు వాసవి, మళ్ళీ మందలించింది వాసంతి. వాసవి మరి వినలేకపోయింది. ఆమె కళ్ళు నీళ్ల పర్యంతమయ్యాయి. నన్ను క్షమించక్కా, నా తప్పు తెలుసుకున్నాను. దాని పర్యవసనాలు పరోక్షంగా ఎలా ఉంటాయో తెలుసుకున్నాను. రేపే మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను దూర్ధస్వరంతో అంది వాసవి. ఈ క్షణంలో నువ్వు పశ్చాత్తాపపడటం కాదే వాసవి, మళ్ళీ ఎప్పుడూ ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకో. అలాగేనక్కా. సర్లేగాని వాసవి, ఆ బొంబాయి మహిళ ఎక్కడుంటానంది అడిగాడు. స్త్రీల వెయిటింగ్ రూంలో. సరే, రేపు నువ్వు మామూలుగా బయలుదేరు, తరువాత కదా నేను నడుపుతాను అన్నాడు మూర్తి. సరేనన్నట్టు తల ఊపింది వాసవి. మర్నాడు మూర్తి తనకు తెలిసిన ఓ ఎస్ఐని కలిసి సంగతంతా వివరించాడు. ఎస్ఐ మూర్తి వాసవిలతో స్టేషన్కు వచ్చాడు. వాసవి ముందు నడుస్తుంది, చేతిలో ఒక్క సూట్ కేసుతో. వాసవి కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నది కాంతం. ఆమె వస్తుండటం చూసి సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయ్యింది. నవ్వుతూ ఆహ్వానించింది. వచ్చేసావా వాసవి? మీ అక్క ఒప్పుకుంది కదా? ఆహా, నాకెంతో ఆనందంగా ఉంది సుమా అంది ఒక్క గుక్కలో కాంతం. వాసవి సన్నగా మందహాసం చేసింది. ఏం మాట్లాడలేదు. చంటిపాపని వదిలేసి మంచి పని చేశావు మళ్ళీ అంది కాంతం. అప్పుడే అక్కడికి చేరుకున్న మూర్తి, నిజమే, మీకు మళ్ళీ లాభం అంతేకదూ అన్నాడు. ఏమిటండి మీరంటున్నది తెల్లబోతూ అంది కాంతం. ఏమిటో ఇక్కడ కాదు చెప్పటం, పోలీస్ స్టేషన్లో. నేనెవర్నో తెలుసా? ఎస్ఐని. నీ ఆట కట్టించాలని ఇలా మఫ్టీలో వచ్చాను. ఇలా ఎంతమందిని మోసం చేసి తీసుకెళ్ళావో నీ చేత కక్కిస్తా అంటూ మూర్తి పోలీస్ స్టేషన్కి ఫోన్ చెయ్యి, నేను పంపించమన్నానని అన్నాడు. మూర్తి అక్కడి నుంచి స్టేషన్ మాస్టారు గారికేసి వెళ్ళాడు. కాంతం మొహం మాల్నమయ్యింది. ఎలాగైనా తప్పించుకోవాలని ఆమె మనసు ఘోషిస్తున్నా తప్పించుకోవటం సాధ్యం కాదనుకుని మొహం దించుకుంది. నువ్వో స్త్రీవై ఉండి స్త్రీలనే ఇలా వంచిస్తూ ఉండటం మరీ రాక్షసత్వం. నిన్నెలా విడిచిపెట్టను. ముందు పోలీస్ స్టేషన్కు పద చెప్తా కటువుగా అన్నాడు ఎస్ఐ. ఏదో బుద్ధి గడ్డి తింది బాబుగారు, కనుకరించి నన్ను వదిలేయండి, మరెప్పుడు ఇలాంటి పని చెయ్యను అంటూ లెంపలేసుకుంది కాంతం. ఈ వేషాలు నా దగ్గర పనికిరావు. నీకున్న ముఠ ఎక్కడుందో తెలుసుకోకుండా నిన్ను విడిచిపెడతాననుకోకు. నోరు మూసుకుని పడుండు అని గర్జించాడు ఇన్స్పెక్టర్. కాంతం దిగాలు పడిపోయింది. వాసవి పట్ల ఆమెకి కసి, కోపం పెరిగినాయి. ఆమె కేసి ఎర్రగా చూసింది. కానీ ఏం చెయ్యగలదు? పోలీస్ రానే వచ్చింది. కాంతం వ్యానులో కూర్చోబెట్టి తను వ్యానులోనే వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. చూసావా వాసవి, నా అనుమానం ఎలా నిజమయ్యిందో అన్నాడు మూర్తి. Thanks బావా, మొహం దించుకుని అంది. వాళ్ళిద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రానికే కూతుర్ని తీసుకుని భర్త దగ్గరికి ప్రయాణం కట్టింది వాసవి. ఆమె వెంట వాసంతి, మూర్తి కూడా వెళ్ళారు. ఆనందరావు వాసవిని చిరునవ్వుతో ఆహ్వానించాడు. వాసవి సిగ్గుతో మొహం దించుకుంది. వాసంతి, మూర్తి పరస్పరం మొహాలు చూసుకుని నవ్వుకున్నారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.